హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే, ఎప్పుడు చికెన్తో ఒకేసారి చికెనే కాకుండా ఇలా చికెన్లో భాగంగా ఇదేంటంటే కందనకాయలతో అయితే కనుక చాలా చాలా టేస్టీగా చేసుకోవచ్చండి. చాలామంది ఇష్టంగా తినరు, ఎందుకు అంటే కనుక అందులో నుంచి ఏమైనా బ్యాడ్ స్మెల్ వస్తుందని అలా ఇష్టపడరు. కానీ ఈ ప్రాసెస్లో చేయండి, ఎలాంటి స్మెల్ లేకుండా చాలా చాలా టేస్టీగా అయితే కనుక ఈ వీడియోలో ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇంకా దానికోసం అయితే కనుక ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకుందామండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకోండి. నేను ఆల్రెడీ కుక్కర్ దేనికో యూజ్ చేశాను, అందుకని చెప్పేసి అందులోనే నేను కుక్ చేసేస్తున్నాను. అలాగే అందులో కాస్త వాటర్, ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోండి మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. ఇవి వేసుకోవటం వల్ల ఏంటంటే అందులో నుంచి ఏదైనా బ్యాడ్ స్మెల్ అలాంటిది ఏదైనా వస్తే దానికి బాగా ఉపయోగపడుతుందండి. అందుకోసం అని చెప్పి అవన్నీ వేసాను. అలాగే నేను ఇక్కడ హాఫ్ కేజీ కందనకాయలు అయితే తీసుకుంటున్నాను. వీటిని అయితే కనుక ఒక టూ పీసెస్లా కట్ చేసుకుని రెడీగా పెట్టేసుకున్నాను. ఈ కట్ చేసుకున్నవి కూడా ముందుగా వాటర్ ఉంచాం కదా, అందులో వేసేసి స్టవ్ వెలిగించి దీన్ని అయితే కనుక బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసినప్పుడు ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. నీచు వాసన అంతా పోయి కమ్మగా ఉంటాయి తినేటప్పుడు కూడాను. ఇలాగా బాయిల్ చేసుకున్న కాసేపటికి మనం చూడండి పైన కాస్త డట్టి డట్టీగా ఉంది కదా, అంటే ఆ కందనకాయలకు ఉన్న వేస్ట్ అండి. మనం వేసే పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వల్ల ఇది పైకి తేలిపోతుంది. ఈ పైకి తేలిపోయిందంతా పక్కకి తీసేసి సైడ్కి తీసేద్దామండి. సైడ్కి తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి కందనకాయలు అనేవి నీట్గా రెడీ అవుతాయి. అలాగే ఈలోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ లోపే కందనకాయలు అయితే బాయిల్ అయిపోయి వాటిని అయితే కనుక వాటర్ అంతా తీసేసి ఇలా రెడీగా పెట్టేసుకున్నాం. ఒక బౌల్లో వేసుకున్న తర్వాత అందులో స్పైసెస్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడర్, ఒక హాఫ్ స్పూన్ అయితే కనుక స్పూన్ టు హాఫ్ స్పూన్ అయితే కనుక ధనియాల పౌడర్ వేసుకోవాలి, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా పౌడర్, అలాగే మీ టేస్ట్కి తగ్గ కారం ఒక రెండు స్పూన్ల వరకు కారం అనేది వేసుకోవాలి. ఇక్కడ మీ టేస్ట్కి తగ్గ వేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ అయితే కనుక ఇప్పుడు వేసేది గరం మసాలా పౌడర్. నెక్స్ట్ అయితే కాస్తంత కొత్తిమీర వేసుకోవాలి. అలాగే రెండు నుంచి మూడు స్పూన్లు అయితే కనుక పెరుగు వేసుకోండి. పెరుగు వేసుకోవడం వల్ల కూడా చాలా చాలా కమ్మగా ఉంటుందండి. అది మాత్రం స్కిప్ చేయకండి. ఇప్పుడే కాకుండా కుక్ చేస్తున్నప్పుడు కూడా పెరుగు వేసుకోవచ్చండి. అలా వేసినా కానీ వేస్ట్ అంతా కనుక బయటకు వచ్చేస్తుంది. ఇలా పెరుగు వేసుకున్న తర్వాత ఇక్కడ వీటికి టేస్ట్ తగ్గ అయితే కనుక సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ సాల్ట్ వేసి బాయిల్ చేసాం కాబట్టి అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నింటినీ ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా వాటికంతటికి బాగా పట్టేటట్టు కలుపుకున్న తర్వాత దీన్ని ఒక వన్ అవర్ పాటు అయితే కనుక సైడ్ పెట్టేద్దాం. ఇవి బాగా మ్యారినేట్ అయ్యి బాగా జ్యూసీ జ్యూసీగా వస్తాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
అలా వన్ అవర్ తర్వాత అయితే మళ్ళీ స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత రెండు మీడియం సైజు ఆనియన్ అయితే ఉల్లిపాయలను అయితే చిన్న చిన్న ముక్కలుగా తరిమి పెట్టుకున్నానండి. అవి వేసుకొని టేస్ట్కి తగ్గ ఆనియన్ టేస్ట్కి తగ్గ సాల్ట్ అయితే ఇక్కడ వేసుకోవాలి. మీరు చూస్తున్నారు కదా, అక్కడ బాయిల్ చేసినప్పుడు సాల్ట్ వేసాము, మ్యారినేషన్ చేసినప్పుడు సాల్ట్ వేసాము, అలాగే ఇక్కడ ఆనియన్స్ ఫ్రై చేసినప్పుడు కూడా సాల్ట్ వేసాం. అందువల్ల కాస్త అడ్జస్ట్ చేసుకొని తక్కువగానే వేసుకోండి. వేసుకొని మూత పెట్టేసి ఒకసారి కుక్ చేసుకుంటే లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్ అయితే ఇలాగ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసుకున్నాం కదా, మ్యారినేట్ చేసిన ఆ కందనకాయలు అయితే తెచ్చి ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకొని కుక్ చేయడం వల్ల ఏంటంటే ఆ కందనకాయలు అనేవి బాగా ఫ్రై అవుతాయండి. అలాగే ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. Veg and non veg snacks చాలా మంచి వీడియోస్ ఉన్నాయి. అవి కూడా వాచ్ చేయలేని వాళ్ళు ఉంటే వాచ్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే కనుక సబ్స్క్రైబ్ అయిపోయి నాకైతే కనుక సపోర్ట్ చేయండి. ఇంకా ఏమైనా నాకు సజెషన్స్ ఇవ్వాలి అనుకుంటే కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. ఇలా మూత పెట్టి కుక్ చేసుకుంటే చూడండి కాసేపటికే బాగా కుక్ అయిపోయింది కదా. ఇలా ఫ్రై లాగా కావాలి అనుకుంటే మరి కాసేపు బాగా ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. లేదు జ్యూసీగా కావాలి అనుకుంటే ఒక రెండు మీడియం సైజు టమాటాలను అయితే చిన్న చిన్న ముక్కలుగా వేసి తరిమేసి అవి కూడా వేసేసి మో బాగా కలిపేసి మూత పెట్టేసి కుక్ చేసుకుంటే ఆ టమాటా అనేది బాగా కుక్ అవుతుంది. ఇలా కాసేపటికే టమాటా కూడా చూడండి ఎంత బాగా కుక్ అయిపోయింది కదా. బాగా కుక్ అయిన తర్వాత ఇందులో అయితే కనుక కొన్ని కరివేపాకు రెబ్బలు, అలాగే ఒక మూడు లేదా నాలుగు పచ్చిమిర్చి వేసుకోండి. అలాగే కాస్తంత కొత్తిమీర కూడా వేసుకోండి. మ్యారినేషన్ చేసినప్పుడు కూడా కొత్తిమీర వేసాం కదా, కాస్త చూసుకొని వేసుకోండి. ఎక్కువైనా కానీ ఫ్లేవర్ బాగుంటుంది కానీ పాడవ్వదు. ఇవన్నీ వేసినాక ఒకసారి మరొకసారి బాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత మరి కాసేపు మూత పెట్టేసుకుంటే కనుక ఈ మనకి వేసిన కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి ఫ్లేవర్ అనేది కర్రీకి బాగా పట్టి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇలా కాసేపు ఫ్రై అయిన తర్వాత వాటర్ అనేది వేసుకోండి. మరి ఎక్కువగా ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ కుక్ చేసాం కాబట్టి ఎక్కువ వాటర్ ఏమీ పట్టదు. సరిపడా వాటర్ వేసేసి మూత పెట్టేసి మళ్ళీ కుక్ చేసుకుంటే కనుక సరిపోద్ది. అలాగే ఇప్పుడు వేసిన ఇంగ్రీడియంట్ ఏంటి అంటే ఇది చికెన్ మసాలా అండి. ఉంటే కనుక కంపల్సరీ వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు, ఏం పర్వాలేదు. చికెన్ మసాలా కూడా వేసేసి మరి కాసేపు కుక్ చేసుకుంటే చూడండి ఫైనల్గా లుక్ అయితే ఎంత ఎమ్మీగా ఉంది కదా, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఎప్పుడు తినలేని వాళ్ళకు కూడా చాలా చాలా ఇష్టంగా తినేటట్టు వచ్చింది ఈ కర్రీ అయితే. ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. Ready to eat. Thank you for watching. Bye. Please subscribe.